శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగించేటువంటి ధనలక్ష్మి మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. ఆ మంత్రాన్ని ఎప్పుడు జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, నేను చెప్పేది మీకు అప్పుడే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇవాల్టి వీడియోలో ధనాన్ని ఆకర్షించేటువంటి ధనలక్ష్మి మంత్రాన్ని అయితే తెలుసుకుందామండి. మనకి శుక్రవారం, మంగళవారం రోజుల్లో ఎక్కువగా వారాహి అమ్మవారి మంత్రాలు అనేది జపిస్తూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది అని ఇంతకు ముందు కూడా చెప్పుకున్నామండి. అలాగే ఇప్పుడు ఈ దేవీ నవరాత్రుల్లో కూడా మనం ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని జపించటం వలన ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది మనకి కలుగుతుందన్నమాట. లక్ష్మీదేవి మన ఇంట కొలువై ఉంటుంది. ఎందుకు అంటే కనుక తొమ్మిది రోజులు కూడా మనం అమ్మవారిని తొమ్మిది అవతారాలతో పూజిస్తూ ఉంటాము. అలాగే మనకి అమ్మవారు ఎప్పుడు ఎక్కడి నుంచి ఎలా ఉద్భవించారు అంటే కనుక సాక్షాత్తు ఆ దుర్గమ్మ మాతృకల నుంచి ఉద్భవించిన అమ్మవారే వారాహి అమ్మవారు. కాబట్టి అలాంటి ఈ నవ ఇప్పుడు ఈ నవరాత్రులలో అమ్మవార్లు అనేక రకాలు ఉంటారు. కాబట్టి ప్రతి అవతారంలోనూ మనం అమ్మవారిని ఊహించుకుంటూ ఈ మంత్రాన్ని జపించడం అనేది చాలా శ్రేయస్కరం అన్నమాట. అలాగే మనం కార్తీక మాసంలో కానీ ఈ నవరాత్రుల్లో కానీ పూజించే పూజలు అనేవి చాలా ఫలితాలు, వంద రెట్ల ఫలితాన్ని ఇస్తాయి. నార్మల్ డేస్లో చేసేటువంటి పూజల కన్నా కూడా ఈ నవరాత్రుల్లో చేయటం అనేది ఇంకా విశేషవంతమైన ఫలితాన్ని ఇస్తాయన్నమాట. కాబట్టి ఎవ్వరూ కూడా కుదరని వారు ఏమీ చేయలేమండి. కుదిరి చేయగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజులు మిస్ చేసుకోకుండా ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించండి. మీ ఇంట్లో ఉన్నటువంటి కలహాలనేవి తొలగిపోతాయి. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. అనారోగ్య సూచన సూచ ఉన్నటువంటి సూచనలు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఎందుకంటే ఆ తల్లి మనకి ఒక్కొక్క రోజు గాయత్రి మాత, లలిత అంటే తొమ్మిది అవతారాల్లో ఒక్కో అవతారంలో ఒక్కొక్క శక్తిని చూపిస్తూ మనకున్నటువంటి ఒక్కొక్క సమస్యని తీసివేస్తుందన్నమాట. అంటే తొమ్మిది రోజుల్లో కూడా ఒకరోజు చదువుల తల్లిగా, ఒకరోజు మనం భుజించే అమ్మవారిగా, ఒకరోజు మన ఎదుట నిలబడి మన కష్టాలను తొలగించే దుర్గామాతగా, ఇలా తొమ్మిది అవతారాల్లో కూడా తొమ్మిది రోజులు మనకి ఆ తల్లి తోడుగా ఉండి మన సమస్యలు అనేవి తీసివేస్తారనమాట.
అలాగే శుక్రవారం మహాలక్ష్మి అమ్మవారి అవతారం అనేది చాలా విశేషవంతమైనది. ఈ తొమ్మిది అవతారాల్లో మహాలక్ష్మి అవతారం కాబట్టి అంటే మనకి ధనపరమైనటువంటి సమస్యలని తొలగిపోయి మన ఇంట ధనం కొలువై ఉండి ధనాన్ని ఆకర్షించేటువంటి ఇలాంటి మంత్రాలనేది జపించటం వలన మన ఇంట్లో ఉన్నటువంటి ధనపరమైనటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. అయితే మీరు ఈ మంత్రాన్ని ఈ తొమ్మిది రోజులు కూడా నూట ఎనిమిది సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. ఉదయం పూట జపించాలి అనుకున్న వాళ్ళు పూజ చేసుకున్న అనంతరం ఉదయం ఐదు గంటల లోపే నూట ఎనిమిది సార్లు అయితే జపించండి. అలా మేము ఉదయం చేయట్లేదమ్మా, లెగవలేము, కాస్త ఇబ్బందిగా ఉంది పెద్ద వయసు వాళ్ళు అనుకుంటే సాయంత్రం పూజ చేసుకున్న తరువాత ఆరు గంటలు దాటిన తరువాతైనా మంత్రాన్ని మనం జపించుకోవచ్చు అనమాట. ఇలా మనం రోజులో ఎప్పుడైనా సరే మనకి కుదిరిన సమయంలో ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఏదైనా సమయంలో మనం ఈ మంత్రాన్ని జపించటం వలన ఆ ధనలక్ష్మి మహాలక్ష్మి మన ఇంట కొలువై ఉంటుందన్నమాట. మన ఇంట్లోకి ధనాన్ని రావటానికి ఆకర్షించేటువంటి మంచి ఇది కలిగినటువంటి పవర్ కలిగినటువంటి మంత్రాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాము. అయితే నార్మల్గా పూజ చేయలేకపోయినా మంత్రాన్ని అయితే ఎవరైనా జపించవచ్చండి. కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ అస్సలు జపించరాదనమాట. అంటే మేము పూజలు అస్సలు చేయలేము అనుకున్న వాళ్ళు విడిగా అయినా జపించుకోవచ్చు ఉదయం సాయంత్రం, కానీ పీరియడ్ టైంలో జపించకూడదు. కొన్ని అమ్మవారి మంత్రాలు అనేవి బీజ అక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి మంత్రాలని మనం ఎప్పుడూ కూడా నిర్బంధం అంటే చేయకూడని సమయంలో జపించకూడదనమాట. ఈ విషయం అయితే చక్కగా గుర్తుపెట్టుకొని పాటించండి. అలాగే ఈ తొమ్మిది రోజుల్లో ఏదైనా మీకు నచ్చినటువంటి ఒక రోజున గోమాతకు శనగలు కానీ కందులు కానీ ఇట్లా మినుములు కానీ ఏవైనా సరే నానబెట్టి కొద్దిగా ఉడకబెట్టిన తరువాత గోమాతకి తినిపించటం వలన మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట. మనకి గోమాతలోనే సకల దేవతలు కొలువు తీరి ఉంటారు కాబట్టి అలా ఈ తొమ్మిది రోజుల్లో మీకు కుదిరిన రోజు ఎప్పుడైనా ఒక్క రోజైనా సరే గోమాతకు ఈ విధంగా తినిపించటం వలన మీ యొక్క సమస్యలు అనేవి తొందరగా తీరిపోతాయి. ఇప్పుడైతే మీకు ఆ మంత్రం లక్ష్మీదేవి కరుణించేటువంటి కటాక్షించేటువంటి మంత్రాన్ని అయితే చదివి వినిపిస్తానండి. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఓం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః.
ఓం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. చూశారు కదండి, చాలా చక్కగా చాలా చిన్నగా చదవటానికి చాలా తేలికగా ఉండేటువంటి ఈ ఒక్క మంత్రాన్ని మర్చిపోకుండా జపించండి. మీ ఇంట సకల సంపదలు కొలువు తీరతాయన్నమాట. మీకు వీడియో అనేది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా ఈ ఒక్క మంత్రాన్ని జపించి చూడండి. అలాగే ఈ దేవీ నవరాత్రుల్లో కుదిరిన వారు ఎవరైనా సరే ప్రతిరోజు కూడా దుర్గామాత అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మ డొప్పలలో దీపం పెట్టడం అనేది కూడా చాలా విశేషమైన ఫలితాలు అనేది ఇస్తుందండి. మీకు నిన్నటి వీడియోలో నిమ్మ డొప్పలతోటి దీపం ఎలా పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి అనేది క్లియర్గా చెప్పి ఉన్నాను. మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తొలగించుకోవటానికైతే ఈ నిమ్మ డొప్పలలో దీపాన్ని అయితే మీరు దుర్గామాత ఆలయంలో ఈ తొమ్మిది రోజులు కూడా సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా పెట్టవలసి ఉంటుందన్నమాట. అయితే నిమ్మ డొప్పలలో దీపం అనేది ఇంట్లో పెట్టుకోరండి, ఒక్క దుర్గామాత అమ్మవారి ఆలయాల్లో మాత్రమే పెట్టుకుంటూ ఉంటారు. అది ఈ నవరాత్రుల్లో పెట్టుకోవటం అనేది ఇంకా విశేషమైన ఫలితాలు అనేది ఇస్తుందన్నమాట. ఎవరైనా తెలియని వారు ఉంటే కనుక ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలా దీపం పెట్టడం వలన మీ ఇంట్లో సమస్యలు అనేవి తొలగిపోతాయి, మీ ఇంట సకల సంపదలు కొలువు తీరి ఉంటాయన్నమాట. కాబట్టి ఎవరైనా తెలియని వాళ్ళు తెలుసుకొని ఖచ్చితంగా ఈ పరిహారాన్ని అయితే చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వీడియో అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకెవరికైనా ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే కనుక ఈ ఛానల్ గురించి తెలుసుకోవాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. స్వస్తి.